iBomma నిర్వాహకుడు ఇమ్మడి రవిని ఎట్టకేలకు అరెస్ట్ చేశారు సీసీఎస్. అంతర్జాతీయ పైరసీ నెట్వర్క్పై కీలక దెబ్బపడింది. గతంలో పోలీసులకే సవాలు విసిరారు. కోటికి పైగా డేటా వారి దగ్గర ఉందని, లక్షల్లో వీఐపీలు డేటా సైతం చేతిలో ఉందని, iBomma జోలికి వస్తే అంతు చూస్తాం, రచ్చ కీడిస్తామని బ్లాక్మెయిల్ చేసిన పైరసీ డాన్ ఆట కట్టించారు హైదరాబాద్ కూకట్పల్లి సీసీఎస్ పోలీసులు. గత కొంతకాలంగా సర్వే లైన్స్ అధునాతన టెక్నాలజీ ఉపయోగించి క్షుణ్ణంగా అబ్జర్వేషన్లో పెట్టి అదును చూసి iBomma భరతం పట్టారు తెలంగాణ పోలీసులు. సినిమా ప్రపంచాన్ని సంవత్సరాలుగా ఇబ్బంది పెడుతున్న డిజిటల్ పైరసీ నెట్వర్క్ iBomma నిర్వాహకుడిగా ఆరోపణలు ఎదుర్కొంటున్న ఇమ్మడి రవిని Hyderabad central crime station C C S పోలీసులు కూకట్పల్లి ప్రాంతంలో అదుపులోకి తీసుకున్నట్లు భద్రతా వర్గాలు ధృవీకరించాయి. గత కొంతకాలంగా అతను ఫ్రాన్స్లో ఉన్న తర్వాత కరేబియన్ దీవుల్లో కార్యకలాపాలు నిర్వహిస్తున్నాడని, అంతర్జాతీయ స్థాయిలో తన లొకేషన్ను మార్చుకుంటూ iBomma ద్వారా భారీ స్థాయిలో పైరసీ నడిపించాడని పోలీసులు గుర్తించినట్లు సమాచారం. ఫ్రాన్స్ నుంచి తిరిగి వచ్చిన వెంటనే అరెస్టు చేశారు iBomma నిర్వాహకుడు రవిని. సైబర్ క్రైమ్ విభాగానికి రవిపై ఇప్పటికే అనేక రాష్ట్రాల నుంచి ఫిర్యాదులు ఉన్నాయి. పోలీసులకు లభించిన సమాచారం ప్రకారం రవి ఫ్రాన్స్ నుంచి భారత్కు వచ్చిన వెంటనే అతని ప్రయాణ వివరాలను ట్రాక్ చేసి కూకట్పల్లి ప్రాంతంలోని అతని బంధువుల ఇంట్లో గడుపుతున్న సమయంలో సీసీఎస్ అధికారుల ప్రత్యేక బృందం అతణ్ణి అరెస్టు చేసిందని, అధికారులు రవిని కొన్ని రోజులుగా గమనిస్తూ అతని డిజిటల్ ట్రైల్ను అనలైజ్ చేస్తూ ఆపరేషన్ కొనసాగించారని కథనాలు చెబుతున్నాయి. కరేబియన్ దీవుల నుంచే భారీ పైరసీ ఆపరేషన్స్. తాజా దర్యాప్తు ప్రకారం రవి గత రెండు సంవత్సరాలుగా కరేబియన్ ప్రాంతంలోని చిన్న దీవుల్లో ఉన్నట్లు గుర్తించారు. సమాచారం ప్రకారం అక్కడ్నుంచే అతను సర్వర్లు నిర్వహించడం, డొమైన్ మార్పులు చేయడం, కొత్త లింకులు పబ్లిక్కు అందుబాటులో పెట్టడం, టెలిగ్రామ్ ఛానళ్లను నడిపించడం వంటి పనుల్లో నిమగ్నమై ఉన్నట్లు పోలీసులు చెబుతున్నారు. పోలీసు వర్గాల అంచనా ఏమిటంటే, iBomma website గతంలో ఎన్నిసార్లు బ్లాక్ చేసినా కొత్త డొమైన్లతో తిరిగి రావడానికి కారణం అదే అంతర్జాతీయ ఆపరేషన్ నెట్వర్క్. సినిమా విడుదల రోజే పైరసీ భూతం విలయతాండవం చేస్తూ నిర్మాతలు భారీగా నష్టపోయారు. తెలుగు సినిమాల నిర్మాతలు గత మూడు సంవత్సరాలుగా ఐబొమ్మపై తీవ్ర ఆరోపణలు చేస్తూనే ఉన్నారు. ఫిల్మ్ ఛాంబర్లో నమోదు చేసిన ఫిర్యాదుల ప్రకారం సినిమా విడుదలయ్యే మొదటి రోజు ఉదయం లేదా మధ్యాహ్నంకల్లా ఆ సినిమా ఐబొమ్మలో ప్రత్యక్షమవుతోంది. ఆరు నుంచి పన్నెండు గంటల్లోపే పైరసీ లింకులు బయటకు రావడంతో బాక్సాఫీస్ వసూళ్లు భారీగా పడిపోతున్నాయి అని నిర్మాతలు చెబుతున్నారు. కొన్ని మీడియా రిపోర్ట్స్ ప్రకారం బ్లాక్ బస్టర్ అవకాశాలు ఉన్న సినిమాలకు కూడా పైరసీ వల్ల పది నుంచి ఇరవై కోట్ల వరకు నష్టం వస్తోంది అని నిర్మాతల సంఘం అంచనా. మూడు వేల కోట్ల రూపాయలు ఒక్క ఏడాదిలోనే నష్టం వాటిల్లింది అనే అభిప్రాయం వ్యక్తమవుతోంది. చాలామంది ఫిల్మ్ మేకర్స్ దాదాపు ప్రతి సినిమా విడుదలకు ముందు ఐబొమ్మపై ముందస్తు కేసులు పెట్టే పరిస్థితి వచ్చిందని తెలుస్తోంది. అంతర్జాతీయ స్థాయిలో మనీ సర్క్యులేషన్ జరిగింది అనే అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. అధికారులకు ప్రస్తుతం ప్రధానంగా దృష్టి పడింది అంతర్జాతీయ లావాదేవీలపై. సర్వర్ల నిర్వహణ, డొమైన్ రిజిస్ట్రేషన్లు, యాడ్ నెట్వర్క్ల ద్వారా వచ్చే డబ్బు, క్రిప్టో ట్రాన్సాక్షన్లు వంటి వాటిపై అప్రమత్తంగా దర్యాప్తు కొనసాగుతోంది. కొన్ని మీడియా సంస్థల నివేదికల ప్రకారం iBomma తరహా వెబ్సైట్లకు నెలకు పదిహేను నుంచి ఇరవై మిలియన్ విదేశీ ట్రాఫిక్ వస్తుందని, ఇది పెద్ద స్థాయి డిజిటల్ రెవెన్యూ జనరేట్ చేస్తుందని నెట్ అనలిటిక్స్ చూపించినట్లు సమాచారం. iBomma పేరు మారినా పని అదే. పోలీసు వర్గాల విశ్లేషణ ప్రకారం iBomma అనే ఒక్క వెబ్సైట్ మాత్రమే కాకుండా దానికి సంబంధించిన అనేక డొమైన్ నేమ్లు, ప్రాక్సీ సర్వర్లు, మిర్రర్ లింకులు రోజువారీగా యాక్టివ్ ఉంటాయి. iBomma dot net, iBomma dot biz, iBomma రెండు డాట్ కామ్, iBomma dot link వంటి డొమైన్లు బ్లాక్ అయితే వెంటనే కొత్త వాటితో బయటకు వస్తున్నాయి. రవి అరెస్టుతో ఈ నెట్వర్క్ కుదేలవుతుందా లేదా కొత్త చేతుల్లో మరోసారి పునఃప్రారంభమవుతుందా అన్నది పరిశ్రమ వర్గాలు కళ్లుపారవేసి చూస్తున్న ప్రశ్న. సైబర్ నేరగాళ్లకు సిగ్నల్ ఇచ్చింది సీసీఎస్ పోలీసులు కఠిన హెచ్చరికలు జారీ చేసిన విషయం తెలిసిందే. సీసీఎస్ అధికారులు ఇచ్చిన హెచ్చరిక ప్రకారం సినిమాలు, వెబ్ సిరీస్లు, ఓటీటీ కంటెంట్ను అక్రమంగా డౌన్లోడ్ చేయడం, షేర్ చేయడం, హోస్ట్ చేయడం శిక్షార్హమే. అంతర్జాతీయ స్థాయిలో రాడార్లో ఉన్న వెబ్సైట్లపై దర్యాప్తు కొనసాగుతుంది. టెక్ నిపుణులు చెబుతున్నది ఏమిటంటే, సర్వర్లు విదేశాల్లో ఉన్నా, డొమైన్లు మారినా నేరగాళ్ల డిజిటల్ ట్రైల్ను పోలీస్ టెక్నాలజీ తప్పకుండా పట్టుకుంటుంది. ఫిల్మ్ ఇండస్ట్రీ స్పందించింది. అనేక నిర్మాతలు, దర్శకులు సోషల్ మీడియాలో ఈ అరెస్టులకు స్పందిస్తూ ఇది పరిశ్రమకు ఊరట, మరో పది మంది ఇలాంటి పెద్ద పైరసీ రింగ్ లీడర్లను పట్టుకుంటే సినీ రంగం కొంతవరకు కోలుకుంటుంది అని పేర్కొన్నారు. నిర్మాతల వ్యాఖ్యలు చూస్తే ఒక్కో సినిమాకి రెండు వందల నుంచి మూడు వందల మందికి ఉపాధి ఉంటుంది. పైరసీ వల్ల వాళ్ల కుటుంబాలను కంటితడి పెట్టించే పరిస్థితి. కేసు తర్వాత ఏమవుతుంది అనే విషయానికి వస్తే, రవి అరెస్ట్ అయినప్పటికీ దర్యాప్తు అధికారులకి ఇప్పుడు ముందున్న పెద్ద పని అసలైన టెక్నికల్ టీం ఎక్కడుంది, సర్వర్లు ఏ దేశాల్లో ఉన్నాయి, ఆదాయం ఎవరి ఖాతాలకు వెళ్ళింది, మరెంతమంది ఇందులో భాగస్వాములు, క్రిప్టో ద్వారా డబ్బు ఎవరికి చేరింది? ఈ ప్రశ్నలకు సమాధానాలే iBomma కేసులో అసలు క్లైమాక్స్ ఆపరేషన్. iBomma సంబంధించి మా హైదరాబాద్ కూకట్పల్లి నుంచి మా ప్రతినిధి లక్ష్మణ్ చారి అందించే నివేదికపై అప్డేట్స్ కొనసాగుతాయి. అప్పటి వరకు చూస్తూనే ఉండండి SPURTHI INDIA NEWS. ఇది సామాన్యుడి చేతిలో అస్త్రం. మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోవద్దు.
బాగానే.